Antique hand ఛానల్కి స్వాగతం. అరుదైన ఇత్తడి రసావళి. రసావళి అని దీన్ని ఎందుకంటారంటే సాంబారు ప్లస్ ముక్కల పులుసు ఇలాంటివన్నీ ఒక పది నుంచి ఐదుగురు లేదా ఆరుగురు ఒకే వరుసలో కూర్చుని భోజనం చేసేటప్పుడు వడ్డించడానికి వాడతారండి దీన్ని. ఇందులో వేసుకుని ఇక్కడి నుంచి వడ్డించినట్లయితే చిమ్మకుండా సమానంగా ఎక్కడ కావాలంటే అక్కడే ఆ ప్లేస్లోనే పడే విధంగా దీనికి ఒక తొండం వస్తుంది. దీనికి ఏమో హ్యాండిల్ వస్తుందండి. దీని లోపల తగరం కోటింగ్ వేసి ఉంటుంది. మీరు సరిగా గమనించినట్లయితే దీని కింద బేస్ కూడా ఒక రెండు స్టెప్పులుగా ఉంటుంది. అలా మనం పెట్టినట్టయితే స్టేబుల్గా ఉంటుంది. ఈ స్టాండ్ ఇంచుమించుగా మీకు ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ పావు కేజీ స్టాండ్ వెయిట్ ఎక్కువ ఉంటుంది. ఇది ఇంచుమించుగా పీస్ వచ్చేసి ఒకటిన్నర కేజీ వరకు వస్తుందండి వెయిట్. ఇవి ఎక్కువగా విశ్వబ్రాహ్మిన్స్, బ్రాహ్మిన్స్, కోమట్లు భోజనాలు చేసేటప్పుడు ఇదివరకు ఉమ్మడి కుటుంబాల్లో ఎక్కువగా కలిసి ఉండేవారు కాబట్టి ఒకసారి ఉన్నట్లయితే అందరూ ఒకేసారి భోజనానికి కూర్చునేవారు, పని తొందరగా తెమలేదు. దానివలన దీన్ని ఎక్కువగా ఉపయోగించేవారు ఆ రోజుల్లో. ఇలాంటి అరుదైన విలువైన వస్తువులు మీకు చూపించడం కోసం antiquehand ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెడుతున్న ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి. Thank you friends.